Hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ హరీష్. సో తెల్లారిసరికి మనం వచ్చేసి గ్వాలియర్ దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడే ధోల్పూర్ మన ఆర్టీఓ చెక్ పోస్ట్ అయితే ఉంటాయి కదా, ఆ చెక్ పోస్ట్ దాటి ఆగ్రా సైడ్ అయితే వెళ్తా ఉన్నాను, outer ring road side. And ఈరోజు మన జర్నీ ఎక్కడి వరకు జరుగుతుంది, అన్లోడ్ పాయింట్ వరకు రీచ్ అవుతామా, రీచ్ అయినాక అక్కడ ఎన్ని బండ్లు ఉన్నాయి ఏంటి అని చెప్పేసి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలోనైతే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ట్రక్ రిలేటెడ్ కంటెంట్ మీరైతే మిస్ అవ్వకుండా ఉండవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, లుధియానా చేపల మార్కెట్ ఎలా ఉందో చూసేద్దాం పదండి. ఆగ్రా బైపాస్లోనైతే ఆగినాము. ఇక్కడ మనం చూసుకుంటే రాయ్బా టోల్ ప్లాజా అయితే ఉందంట ముందు. ఇక్కడ సైడ్కి అయితే ఒకటి కన్స్ట్రక్షన్లో పెట్రోల్ బంక్ అయితే ఉంది. మనకు ప్లేస్ ఉందని చెప్పేసి అయితే ఇక్కడ ఆగేసాము. వంట అయితే చేసుకున్నాం కదా నిన్న, ఇంత తినేసి బయలుదేరుతాం మళ్ళీ. అభిలాష్ బండి ఇద్దరిద్దరే ఉన్నారు. మంచి నిద్ర వస్తే బండి ఆపుతారు, సపడేయమంటారు. మేము అంటే నిద్ర వచ్చి ఆపలేదు, మంచు పడుతుంది అని చెప్పేసి వాళ్ళ అభిలాష్ తోటి ఉన్న ఆయన ఉన్నాడు కదా, సో వద్దు అని చెప్పేసి అయితే ఆపేశాడు. నేనైతే నిమ్మలంగా ఒక 2 బండ్లు అయితే 3 4 బండ్లు వరుసగా లైన్ కట్టి కలిసి వచ్చేసాము. మా వెనకనే వస్తే అయిపోయేది, కాకపోతే మరి ఆగేసారు వాళ్ళు. ఇప్పుడు మనోడు ఝాన్సీ దగ్గర ఉంది. నిన్న కూడా సేమ్ పొజిషను. సరే ఇక్కడనంటే మంచు పడుతుంది అనుకోవచ్చు, మన ఏరియాలో మంచు అయితే ఏం పడలేదు, అయినా నిన్న కూడా లేట్ అయింది. సరే నిమ్మలంగా పండుకుంటా పండుకుంటూ వస్తారు, రానియండి. సో మనమైతే వచ్చేసినాము. వంట అయితే నిన్న వేసుకున్నది ఉంది కదా, తినేసి బయలుదేరుతాము ఇక్కడ నుంచి. మళ్ళీ వాటర్ వచ్చేసి మనం లాస్ట్ టైం ఢిల్లీ చేపలు వేసుకొని పోయినప్పుడు కోసి దగ్గర అయితే వాటర్ ఫెసిలిటీ అయితే ఉంది. వాటర్ ఇట్లా అన్నీ అక్కడ నింపేసుకొని నిమ్మలంగా బయలుదేరుతాం. నైట్ నో ఎంట్రీ అయిపోయినా, నో ఎంట్రీ ఉంటుందా ఉండదా అయితే తెలియదు. లుధియానా నో ఎంట్రీ ఉంటే నో ఎంట్రీ అయిపోయినాకనే లోపలికి అయితే వెళ్ళిపోతాం మేము అన్లోడింగ్ పాయింట్కి అయితే. బండ్లు అయితే చాలానే ఉన్నాయంట. నిన్న వచ్చేసి పాలకూర పప్పు కర్రీ అయితే వండుకున్నాము. తినేసి ముందుకెళ్ళిపోయి అక్కడ వాటర్ గిట్లా పట్టేసుకొని ఒకవేళ ఆగితే అక్కడనే ఆగి మళ్ళీ వంట చేసుకొని బయలుదేరుతాం. లేకపోతే ముందుకెళ్ళిపోయి మన లుధియానా రోడ్డు ఉంది కదా, ఆ రోడ్లో అది 6 వే ఉంటుంది. మనకు అక్కడక్కడ మంచిగా బండ్లు ఆపుకోవడానికి ప్లేస్ ఉంటుంది. అటు సైడ్ వెళ్ళాకనైనా వంట చేసుకుంటాం. బండి అయితే ఇట్లా రోడ్డుకు సైడ్కి అయితే ఆపేసాము. ఇది వచ్చేసి అవుటర్ రోడ్ అనమాట, మనకు బైపాస్ ఆగ్రాకి. ఇక్కడ ఒక భారత్ పెట్రోల్ పంప్ అయితే అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి మనకు మొత్తం ఇక్కడ బండి ఆపుకోవడానికి అయితే కొంచెం ప్లేస్ అయితే దొరికింది అనమాట. బండి ఈ బంక్ స్టార్ట్ అయినాక నాకు తెలిసి ఇక్కడ ప్లేస్ దొరకడం అయితే కష్టమే. మంచిగా నీట్గా బండి ఈడ ఆపుకొని అన్నం తినేసి బయలుదేరుతాం. ఇక ఇక్కడ నుండి బయలుదేరుదాము. మనకు కోసి బార్డర్ వచ్చేసి ఒక 150 కిలోమీటర్లు అయితే ఉంటుంది. అక్కడి వరకు వెళ్ళేసి వాటర్ గిట్లా నింపేసుకొని మళ్ళీ లుధియానాకి ఎట్లా వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి సుధాకర్ అన్నకైతే ఫోన్ చేద్దాం. సుధాకర్ అన్న రెగ్యులర్ అయితే తిరుగుతాడు. ఆ అన్నని అడిగేసి నిమ్మలంగా అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోదాం నైట్ వరకు. ముందు టోల్ గేట్ ఉందట ఒకటి. టైం వచ్చేసి 11:30 అయితే అవుతా ఉంది. 11:30కి ఇక్కడ ఉన్నామంటే ఇంకా 500 కిలోమీటర్లు పోవాలి. మాకు రాత్రి 12 వరకు పోతాం కావచ్చు ఇక అన్లోడింగ్ పాయింట్కి నాకు తెలిసి. ఎందుకంటే మళ్ళీ వంట చేసుకోవడానికి ఆపాలి కదా, మళ్ళీ వంట చేసుకొని బయలుదేరుతాం కాబట్టి ఆల్మోస్ట్ నైట్ 12 అయితే కావచ్చు. ఇక్కడ మథుర ఎండింగ్లో మనకు చార్ధామ్ అని చెప్పేసి ఎంట్రీ అని ఒకటి అయితే ఉంటుంది. ఇక్కడ శివుని విగ్రహం అయితే చాలా బాగుంటుంది అనమాట. లోపల మొత్తం దేవుని విగ్రహాలు ఉంటాయి కావచ్చు, టెంపుల్, శివుని త్రిశూలము లాంటివి. లోపల సైడ్ కూడా ఇట్లాంటి నిర్మాణాలు అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు చార్ధామ్ అని చెప్పేసి చాలా పెద్దగా ఉంటది శివుని విగ్రహము. అండ్ అంతేకాకుండా అటు బ్యాక్ సైడ్ వచ్చేసి అమ్మవారి విగ్రహం అయితే ఉంటది, దుర్గామాత అనుకుంటా. దుర్గామాత అమ్మవారి విగ్రహము సింహం మీద కూర్చొని, అండ్ ఇటు సైడ్ అయితే శివుని విగ్రహం అయితే ఉంటది. అసలు చూస్తా అంటే మాత్రం గూస్ బంప్స్ వస్తాయి అన్నమాట రెండు విగ్రహాలు. అభిలాష్ వాళ్ళ బాబాయ్ బండి నేను ఎట్లా గుర్తుపట్టిందంటే వెనక సుధాటి అని రాసి పెట్టి ఉంది. కరీంనగర్ బండి తీసుకున్నట్టున్నాడు TG02. ఇప్పుడు అభిలాష్ తోలుతాండుగా బండి, ఆ బండి ఈ బండి సేమ్ అన్నమాట. కాకపోతే సేమ్ ఓనర్ కాదనుకుంటా, మేబీ సేమ్ బాడీ కట్టించడం మాత్రం సేమ్, ఒకటే కలర్ సేమ్ అయితే ఉన్నాయి. ఇద్దరు ఒక ఓనర్ దగ్గరనే తీసుకున్నారా అని అయితే అడిగిన ఇంతకుముందు ఫోన్ చేసి, కాదన్నా అది వేరే వాళ్ళ బండి ఇది వేరే వాళ్ళ బండి అని చెప్పేసి అయితే అన్నాడు. కాకపోతే సేమ్ ఉన్నాయి లుక్ మాత్రం. కాకపోతే ఇప్పుడు అభిలాష్ది అయితే 16 టైరు, మన ముందు పోయే చేపల లోడ్ బండి 14 టైరు. మరి అది ఎక్కడికో మరి, అందులో యూపీ డ్రైవర్లు అయితే ఉన్నారు. మన సైడ్ వాళ్ళని బెటర్, ఇల్లు మొత్తం యూపీ ఎంపీ వాళ్ళనే పెడతారు. కోసి పార్కింగ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇదే పార్కింగ్లో మనం ఒకసారి 3 రోజులు అయితే పడుకున్నాం ఈ బండి ఉన్న ప్లేస్లో, ఢిల్లీ లోడ్ పెట్టినప్పుడు అయితే. సో ఇప్పుడు డైరెక్ట్ లుధియానా దగ్గర పార్కింగ్ ఉంటుందట, అక్కడికి పోయి పండుకోవాలి. ఎందుకంటే మన బండి వచ్చే పార్టీ ఉంటుంది కదా, ఆ పార్టీకి ఆల్రెడీ 3 బండ్లు ఉన్నాయట, అందుకనే ఫోన్ చేస్తలేడు.
మనం ముందు పోతే ఇక మన తర్వాత కూడా వచ్చే బండ్లు ఉంటాయి కదా, సీరియల్ అన్న పడతాయి ఇక మన బండి ముందు వచ్చిందని చెప్పేసి. అట్లా అని చెప్పేసి బయలుదేరుతాం. ఇప్పుడే ఇప్పుడే వెళ్ళిపోతే అక్కడ ఆ మూడు బండ్లు వెనక మనది అవుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి దించుకుంటాడు కదా, అట్లా అని చెప్పేసి వెళ్ళిపోతా ఉన్నా. ఇప్పుడే వాటర్ పట్టుకోవడానికి అయితే ఆగినాము. వాటర్ ఇక్కడ క్యాన్ అయితే దొరుకుతుంది అనమాట. వాటర్ can నింపేసుకున్నాం, బయలుదేరిపోతాం ఇక. Eastern and western peripheral highway అయితే ఎక్కేసినాం. ఇక్కడ నుండి ఇంకొక 400 కిలోమీటర్ల జర్నీ అయితే చేయాలి. టైం వచ్చేసి 3 అయితే అవుతా ఉంది. గూగుల్ టైం వచ్చేసి నైట్ 10 వరకు చేరుకుంటాం అని చెప్పేసి అయితే అంటుందిలే, కానీ మనం నార్మల్గా వేసుకుందాం. ఒక గూగుల్ టైంకు ఒక గంటన్నర ఎక్కువ వేసుకున్నా కూడా 10:30 నో ఎంట్రీ అయిపోయే టైంకు మనం కరెక్ట్ లుధియానా వరకు అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ వరకు అయితే నేను నడుపుకుంటూ వచ్చిన, ఇక్కడ లలిత్పూర్ నుంచి ఇక్కడ వరకు. సో మాకైతే ఇచ్చేస్తా, ఎందుకంటే మొత్తం ఎక్స్ప్రెస్ హైవేనే, ఇబ్బంది ఉండదు. నేను ఒక వీడియో ఉంది, ఆ వీడియో ఎడిట్ చేసేసుకొని పడుకుంటా కాసేపు. ఎందుకంటే ఈ హైవే దగ్గర దగ్గర ఒక 100 కిలోమీటర్ల వరకు ఉంటుంది, అంతవరకు అయితే పడుకోవచ్చు. టైర్లు ఒకసారి చెక్ చేసేసుకొని రాళ్ళు గిట్లా మొత్తం తీసేసుకుంటే సెట్టు. యుద్ధానికి సిద్ధం అయిపోతాడు మామ. ఈ లిఫ్ట్ని అయితే నాశనం పట్టిస్తాను. ఫ్రంట్ టైర్లు అయితే మొన్ననే అంటే వీల్ అలైన్మెంట్ చేయించిన, వీల్ అలైన్మెంట్ చేయించి టైర్లు మొన్న ఇంటి దగ్గర పౌడర్ కూడా కొట్టించిన. మళ్ళీ అటు టైర్ ఇటు, ఇటు టైర్ అటు అయితే వేసుకున్నా. నడితే ఇంకో 2 నెలలు నడితే ఎండాకాలం వరకు కొత్త సెట్ వేద్దాం. కాకపోతే ఇంకొకటి బ్యాక్ సైడ్కే ఒక సెట్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే అటు సైడ్ నిన్న ఒక టైర్ వేసిన, మొన్న బలిగితే పాత టైర్ వేసినా కానీ అది నిన్న ఇక్కడ రాయి ఎక్కినట్టుంది, ఎయిర్ వచ్చింది. అది ఓ సెట్ తీసుకొని పెట్టుకుంటే ఆ ఎయిర్ వచ్చిన టైరు పలగక ముందుకే అది లిఫ్ట్కైనా పనికొస్తుంది. నిన్న అభిలాష్ అని టైరు పలిగింది కదా నైట్, అప్పుడే చూసిన అన్నట్టు నాది కూడా. ఏదైనా రాయి ఇక్కడ ఎక్కినప్పుడు మనకి రేడియల్ టైర్లు ఇట్లా ఎయిర్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీన్ని కాపాడాలి చిన్నగా. చలో మా స్టార్ట్ కరో.
ఇక్కడ ఎక్స్ప్రెస్ హైవే మీద మొబైల్ పంచర్ షాప్ అవైలబుల్గానే అయితే ఉంది. నెంబర్ ఫ్రీజ్ చేశాను, అవసరం ఉంటే వాడుకోండి.
ఇక్కడ మన ముందు కనిపిస్తున్నది వచ్చేసి ఈస్టర్న్ పెరిఫెరల్ ఎక్స్ప్రెస్ హైవే యొక్క టోల్ గేట్. ఈ టోల్ గేట్ దాటినాక ఒక 6 కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట మన ఎగ్జిట్ పాయింట్. మన ఎగ్జిట్ పాయింట్ వచ్చేసి మనకు ఇంతకుముందు మనం యాపిల్ పోయినప్పుడు అయితే ఆ రూట్లో వెళ్ళాము. సోనిపత్, పానీపట్, కురుక్షేత్ర అటు సైడ్ నుంచి. సో అటే మనం అయితే వెళ్తాం అన్నమాట. కాకపోతే మనం యాపిల్కి వెళ్ళినప్పుడు అయితే కురుక్షేత్ర నుండి రైట్ సైడ్ తీసుకొని యమునా నగర్ ఆ రూట్లోనే అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ మనం వచ్చేసి డైరెక్ట్ అయితే వెళ్ళిపోతాం అనమాట. కురుక్షేత్ర నుండి స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకు అంబాలా అయితే వస్తుంది. అంబాలా తర్వాత మన అన్లోడింగ్ పాయింట్ లుధియానా అయితే వస్తుంది అనమాట. సో ఇది మనకు ఈస్టర్న్ పెరిఫెరల్ ఎక్స్ప్రెస్ హైవే యొక్క టోల్ గేటు. ట్రాఫిక్ సాయంత్రం అయిందిగా, ఇక ఢిల్లీ హైదరాబాద్ కంటే ఒక 6 to 10 times ఎక్కువ ఉంటుంది ఇక్కడ ట్రాఫిక్. మనకు హైదరాబాద్ ఓఆర్ఆర్ మీద కూడా ఇక సాయంత్రం కానీ పొద్దున కానీ ఆఫీస్లోకి వెళ్ళేటోళ్ళు వాళ్ళు వీళ్ళు అయితే కార్లు జోరు మీద ఇట్నే ఉంటాయి. సో ఇది ఢిల్లీ కదా, ఈ ఢిల్లీ దగ్గర కూడా ఇంతే. బయట నుండి వచ్చి ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అంటే కొంచెం పైసలు ఎక్కువ ఉన్నోళ్ళు సిటీకి దూరంగా కట్టుకుంటారు కదా ఇండ్లు, అలాంటి వాళ్ళు ఇట్లా ఎక్స్ప్రెస్ హైవేలను వాడుకొని పోయి వాళ్ళ పని చూసుకొని మళ్ళీ ఇంటికి పోతూ ఉంటారు అన్నమాట. BMW ఇటువంటి కార్లు పడవలు మనకు బొచ్చెడు అవపడతాయి ఢిల్లీలో. అది మ్యాటర్. పానీపట్ రోడ్లోకి అయితే దిగుతూ ఉన్నాము. ఇక ఎక్స్ప్రెస్ హైవేకి అయితే బై బై చెప్పేసినాము. ఈ రోడ్లో దిగేసి చక్కగా మనం లుధియానా రోడ్ అనమాట. ఒకటే రోడ్డు ఇక మళ్ళీ ఇక్కడ దిగి కింద పట్టుకున్నామంటే ఒకటే రోడ్డు మనకు డైరెక్ట్ అంబాలా లుధియానాకి అయితే తీసుకొని వెళ్తుంది. గూగుల్ మ్యాప్ పెట్టుకుంటే మనకు లుధియానా వరకు అయితే బరాబర్ చూపిస్తాయి. కాకపోతే అక్కడ మనం ఫిష్ మండి ఎక్కడ అని చెప్పేసి ఆ లొకేషన్ అయితే తెలుసుకోవాలి. నేనైతే ఆల్రెడీ తెలుసుకున్నా, ఎవరైనా నెక్స్ట్ కొత్తగా వచ్చే వాళ్ళు అయితే తెలుసుకొని పెట్టుకున్నారు అనుకోండి, మీరు లుధియానా వరకు చక్కగా వెళ్ళిపోయి లుధియానా ఇంకొక 20 కిలోమీటర్ల దూరం ఉంది అనంగా మనం ఆ లొకేషన్ పెట్టేసుకుంటే సరిపోయిద్ది. ఇక్కడ మనం కింది దిగేస్తే డైరెక్ట్ పానిపట్, సోనిపత్, కర్నాలు, కురుక్షేత్ర, అంబాలా, లుధియానా. టైం 8:30 అయితే అవుతా ఉంది. డీజిల్ అయితే కొట్టించేసినాం. అదే బంక్ ముందు అయితే బండి అయితే సైడ్కి పెట్టేసినాము. వంట చేసేసుకుంటాం. వంట కూడా ఎక్కువ టైం ఏం పట్టదు, ఎగ్ కర్రీయే. ఎగ్ కర్రీ రైస్ పెట్టేసుకుంటే ఇంత తినేసి బయలుదేరొచ్చు. అభిలాష్ అయితే వచ్చుడు కష్టమే ఇక, ఎందుకంటే ట్రాఫిక్ జామ్లో ఇరుకపోయిందంట. లాస్ట్ టైం మనం ఢిల్లీ వచ్చినప్పుడు మనకు ఆగ్రా బైపాస్లో ట్రాఫిక్ అయితే తగిలింది కదా, సేమ్ అలాగే ట్రాఫిక్ అయితే తగిలిందంట.
దగ్గర దగ్గర 2 గంటలు అవుతుందంట ఆగల్లా. ఇక మనకు కలుసుడు కష్టమే. కాకపోతే లుధియానాలోనే వాని 2 బండ్లు ఉన్నాయి. ఒకటి 16, 14 అక్కడనే చేపలే అన్లోడ్ అవుతుంది. ఒక 16 అయితే అన్లోడ్ అయిపోయింది, 14 అయితే అన్లోడ్ అవుతుందంట. నిన్న టైర్ వలిగింది కదా ఈ వచ్చే బండి, ఆ టైరు దానికి వేసేసి దాన్ని ఒక టైర్ తీసుకొని దీనికి వేసుకుంటాడట. అది ఎప్పుడు ఎట్లాగో రిటర్న్ పోతుంది కదా మళ్ళీ వరంగల్లో, దానికి కొత్త టైర్ అయితే వేసేస్తాడు. సో వంట అయితే చేసేసుకొని తినైతే బయలుదేరదాం మనం. ఈ మంచు చూస్తా అంటే అసలు ఇక్కడనే ఇంత మంచు పడుతుంది, ఇంత చలి పెడుతుంది. మా అభిలాష్ గాడు శ్రీనగర్ పోతాడు ఈ టైంలో, ఆడ మొత్తం మంచు గడ్డలు గడ్డలే పడుతుందట. ఎట్ట ఉంటాడు ఏం కథ ఏం అర్థం కావట్లే. ఈ బండి చూస్తేనో ఇక ఒక 50 ఫీట్ల దూరం పోతానే కథ తర్వాత అందులో కప్పుకపోతాను ఏడికాడికి, ఇక బండ్లే అవపడతలేవు. జర ఫోన్లో వ్యూ మంచిగా అవపడుతుంది బయట డైరెక్ట్ చూసిన దానికంటే. కథ అవి మాయమైతే చూడండి, మంచిగా పార్కింగ్లో వేసుకునే పోతాడా. ఇంకొంచెం దూరం పోయినంటే కథ ఆ బండి మాయమవుతుంది ఇక. అట్లున్నది మంచు అయిపోయింది. నాకు కంటికి అయితే అవపడతలేదు, ఫోన్లో అయితే లైట్ గిత్త ఏర్పడుతుంది కానీ డైరెక్ట్ కంటికి అయితే అవపడతలేదు. సో ఇటు సైడ్ మంచు అయితే ఇట్లా కురుస్తూ ఉంది. కొంచెం మంచుల బండి తోలేటప్పుడు మాత్రం ఇట్లా మన ముందు వెహికల్స్ అయితే చూస్తున్నారు కదా, 4 ఇండికేటరు హాజార్డ్ లైట్ అని అయితే అంటారు. సో 4 ఇండికేటర్స్ అయితే వేసుకొని జాగ్రత్తగా నిమ్మలంగా జర్నీ అయితే చేయండి. ఒకవేళ అర్జెంట్ అయితేనే, మరి ఇంత రిస్క్ చేసుకుంటా పోవడు అని ఎందుకు అని చెప్పేసి మీరు నన్ను కింద కామెంట్ అలా అడగొచ్చులే, కానీ మళ్ళీ తెల్లారితే నో ఎంట్రీ అయితే ఉంటుంది. సో కొంచెం స్లోగానైతే వెళ్తా ఉన్నా, వాళ్ళు నన్ను దాటేసుకుంటూ వెళ్ళిపోయినా కూడా నేను ఇంత నిమ్మలంగా వెళ్తున్నా చూడండి. సో జాగ్రత్తగా నిమ్మలంగా వెళ్ళిపోయి తెల్లారి 4 అయినా పర్లేదు, గూగుల్ టైము 2ంటికే అన్లోడింగ్ పాయింట్కి పోతామని చూపెడుతుందిలే, కానీ తెల్లారి 4 అయినా పర్లేదు నిమ్మలంగా పోయి బండి అక్కడ పాయింట్లో అయితే పెట్టేసుకుంటా. ఎందుకంటే మళ్ళీ నో ఎంట్రీలా అక్కడ ఇబ్బంది పడేందుకు అట్లా అని చెప్పేసి. అసలు నో ఎంట్రీ ఉందా లేదా నేనైతే కనుక్కోలేదు, కాకపోతే దాని లొకేషన్ చూస్తే మాత్రం కొంచెం సిటీలోనే ఉన్నట్టయితే కనిపిస్తూ ఉంది మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి. అట్లని చెప్పేసి వెళ్తూ ఉన్నా. ఈ మంచు అయితేనో మొత్తం అసలు ఏం కనపడకుండా, అసలు ఇంత మంచు చూడడం ఇదే ఫస్ట్.
ఏం లారీ కానరాట్లేదు.
ఆ లారీలు కనపడతలే, ఏం కనపడతలే. ఆ షిమ్లాలో కూడా ఇంత మంచు పడలే. ఇక్కడ మొత్తం మంచే. అంటే షిమ్లా అంటే మనం డైరెక్ట్ మేఘాల పైకి వెళ్ళిపోయినాం ఆల్మోస్ట్, కాబట్టి మనకు అంత అనిపించలేదు ఉన్నట్టుంది. కానీ
అసలు ఘోరంగా ఉంది పరిస్థితి. చిన్న నిమ్మలంగా దాటించుకుంటూ దాటించుకుంటూ డొల్లించుకుంటూ డొల్లించుకుంటూ పోదాం ఇక అన్లోడింగ్ పాయింట్కు 30-40 స్పీడ్ పట్టుకొని. లూధియానా ఫిష్ మండికి అయితే వచ్చేసాము. టైం వచ్చేసి మార్నింగ్ 3:45 అయితే అవుతా ఉంది, పావు తక్కువ 4. బండ్లు అయితే చాలానే ఉన్నాయి. అటు లోపలికైతే పార్కింగ్ అయితే చూపించింది గూగుల్ మ్యాప్స్లో, అంటే ప్లేస్ అయితే ఉంది బండ్లు ఆపుకొని. మరి అటు ప్లేస్ ఉందా లేదా చూసి రాపో అని చెప్పేసి మా మామని అయితే పంపిస్తా ఉన్నాను. లేకపోతే ఎట్లా ఎక్కడ పెట్టాలి ఏందనేది అయితే తెలియదు. ఇట్నే ఆపుదాం, పొద్దుగాల వాళ్ళు వచ్చినాక వాళ్ళే చెప్తారు ఎక్కడ పెట్టాలనేది. లూధియానా ఫిష్ మండి బండ్లు అయితే చాలా ఉన్నాయి. టైం వచ్చేసి 1 అయితే అవుతా ఉంది. నైట్ అయితే 3:30 ఆ టైంకి అయితే లోపలికి వచ్చేసి పార్కింగ్లో పెట్టేసి అయితే పడుకున్నాం. ఇంతకుముందే 12ంటికి అట్లా లేచి ఇట్లా బయటికి పోయి ఒకసారి తిరిగి అయితే వచ్చినాం అన్నమాట. ఎట్లుంది ఏం కదా చూసేద్దానికి వచ్చినాం. ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. వంట అయితే నైట్ చేసుకున్నాం కదా, తినేసి మళ్ళీ ఒకసారి రౌండ్ వేసి మీకు మార్కెట్ కూడా ఎట్లుందో అనేది అయితే చూపిస్తా. నాకు తెలిసి 2-3 రోజులు 4 రోజులు ఇక్కడనే పడుతుంది అనుకుంటా మాకు అన్లోడింగ్కి అయితే. అభిలాష్ బండి ఇంకా 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. నేను పొద్దుగాల 4ంటికి వస్తే ఇప్పుడు ఒకటైతుంది, ఇంకా బండి అయితే రాలేదు. బండి రోడ్డు మీద పెట్టేసి లోపలి మార్కెట్కి వస్తా అన్న, టైర్ తీసుకుపోవాలి అది ఇది అని అయితే అన్నాడు. అట్నే మనోని దగ్గర మొత్తం యూపీ డ్రైవర్లు కదా, అన్న అన్న ఉందా అన్న ఆకలి అవుతుంది అంటే రాత్రి రొట్టెలు తింటే మొత్తం గ్యాస్ ట్రబుల్ అయితే అయిందంట. సో అన్నం అయితే కొంచెం ఎక్కువనే పెడతాం ఎప్పుడైనా, చలి అన్నం ఉన్నా కూడా దాన్ని మళ్ళీ తినొచ్చులే కానీ గిట్నే మన వాళ్ళు ఎవరన్నా అన్నట్టు ఒక ముద్ద ఎక్కువ ఉంటే ఇప్పుడు వాడు వస్తాడుగా వాడు తింటాడు. కర్రీ వచ్చేసి నైట్ కోడిగుడ్డు కర్రీ అయితే చేసుకున్నాం. కర్రీ కూడా సరిపోతుంది ముగ్గురికి, అన్నం కూడా ముగ్గురికి సరిపోతుంది, ఇంకా నలుగురికైనా సరిపోతుంది సరిపించుకుంటే. సో ఒకసారి మనోడు వచ్చినాక అన్నం తిన్నాక ఒకసారి వాన్ బండి దగ్గర కూడా పోదాం, మరి ఎట్లా ఎప్పుడు ఏ రోజు వచ్చింది ఏం కదా అనేది అయితే చూద్దాం. అండ్ మార్కెట్ గురించి వస్తే నెక్స్ట్ వీడియోలోనే అయితే చూద్దాం మార్కెట్ ఎట్లుంది ఏందని చెప్పేసి. ఇది అభిలాష్ది 14 టైరు, 7వ తారీఖు లోడ్ అయ్యి వచ్చింది బండి, ఇంకా పట్టా అయితే ఇప్పలేదు. లోడు లెఫ్ట్ సైడ్ కొరిగింది అని చెప్పేసి అన్నారంట. మరి ఇది ఏ రోజు అన్లోడ్ అవుద్దో. సో ఇవన్నీ కూడా మనకంటే ముందు వచ్చిన బండ్లే లోపల పెట్టేసిర్రు. మామూలుగా లేదు బురద మాత్రం. నా షూ అవతారం మొత్తం మారిపోయింది. బండ్లకైతే ఎక్కి అట్లయినా షూస్ కిందనే ఇప్పేసి పైకి ఎక్కుతాను, కింద నడవాలంటే ఈ షూ వేసుకొని నడుచుడు, కాళ్ళు ఖరాబ్ కథం. అభిలాష్ 16 టైర్ అయితే మొత్తం సముద్రంలోనే కూర్చున్నది ఇది. అభిలాష్
వీళ్ళు ఎట్రా రా పోతాయి.
ये आंध्रा से शूज पहनने के लिए इधर आए लुधियाना,
दिखाओ मतलब जो कीमत कम उससे ज़्यादा।
మాలిక్
हमारे मालिक
అభిలాష్ జీ.
अभिलाष जी
ये देखो 400 रुपये का।
आंध्रा से शूज लेने के लिए लुधियाना।
ये देखो 350,
लुधियाना पंजाब आया।
हाँ,
ये 350।
ये 350, 400, ये 350।
ये ये वाला अच्छा है ना भाई,
मैं डाल के देखो ये डाल।
हाँ
లైట్ వెయిట్ ఉన్నాయా ఎట్లున్నాయి చూసుకో.
अरे पहले कपड़ा देखने दो यार।
बताओ,
फाइनली ये वाला शूज सिलेक्ट किया हमारे सेठ जी ने।
ये वाला
ये वाला
रिलीज पर इधर आ
షూటింగ్ పోతావా అభిలాష్?
गए।
क्या प्राइस है भैया इसका?
650।
650।
7000।
7000।
ఎవరు నమ్మర్రా?
ले आओ।
साक्स भी दो,
सॉक्स नहीं है भैया,
इधर नहीं है।
मिल जाएगा, बाहर मिल जाएगा।
ये आगे मिल जाएगा।
हो गया बीवी के लिए।
सेठ जी को लेडीज चप्पल पसंद आ गया।
और वीडियो निकल वीडियो निकल रहा,
हाँ निकाला ना, आपको लेडीज चप्पल पसंद आया।
बंद कर।
और एक जोड़ी दिखाओ यार इसके लिए, मेरे लिए।
ए तुम्हारे पास है,
अभी हमारे अंकल जी खरीद रहे हैं,
अंकल जी का पास है।
कोई दिक्कत ना, चलता है। हाँ चलेगा, पसंद करो। ये हमारे अंकल जी ने सिलेक्ट किया है।
अंकुल जी का नाम।
कृष्णा ठाकुर।
ये दुकान वाले भैया, ये पुष्पेंद्र भैया सेठ जी के साथ में, ये सेठ जी, ये हमारे दूसरे वाले भैया।
लो लाइट चलेगी, लो लाइट चलेगी।
वो तो ठीक है।
ओके।
1200 में दोनों शूज डील।
और ये 100 रुपये और जोड़ने पड़ेंगे सॉक्स के लिए।
नहीं
ये दुकान है।
देने पड़ते
नहीं जी, आपको 350
साक्स लेने के लिए जा रहे हैं। ये रहे पुष्पेंद्र भैया। कौन से साक्स? उठाओ डब्बा और चलो।
कौन साइज है?
आप वाला है फुल वाला है?
हाफ वाला है ना, हाफ वाला नहीं, फुल वाला चाहिए।
फुल वाला ये जोड़ी तो मुझे लेना फुल मेरा आप ले रहा हूँ, फुल लूंगा मैं।
ये डब्बा लिया है हमने और एक ये फुल सॉक्स,
तो फुल है।
Half socks.
हाँ
फायदा का है तो कोई चीज है, मैं तो कह रहा हूँ फुल ले। तो आप भी गाड़ी चलाते ना बैठते ना तो पैंट ऊपर आ जाता है ना।
भैया सब्जी लेके आ रहे हैं। भैया धनिया लेके आए सॉक्स लेते हुए।
वो दिखाओ ऊन वाले।
भैया
यार तुम कुछ जानते हो, मालूम है कुछ, ये बताओ।
अभिलाष भैया, सेठ जी
ये गर्म भी रहता।
ने हमारे ने पूरा सामान ले लिया, अभी बोल रहे हैं पैसा नहीं है।
50 और 100 हो गया है।
और बाहर यार वीडियो
अभी हमारे कृष्णा अंकल पैसा देंगे,
ए फोन पे नहीं है इधर
सब चलता।
इसके पास।
मैं नहीं देता।
అంకుల్ they దియా పైసా.
साला राड है ना जाके ना उसमें गाड़ी में।
मैं नहीं देता पैसा, मेरे पास नक्को। पूरा सामान ले लिया, अभी जा रहे हैं गाड़ी तरफ। पुष्पेंद्र भैया हमारे सॉक्स ले लिए।
Full sir.
कैसे घूरते हैं दूसरे।
మటన్ తీసుకుంటా ఉన్నాము మా అభిలాష్ కోసం. మా అభిలాష్కి మటన్ తినబుద్ధి అయిందట. మళ్ళీ శ్రీనగర్ పోతే రొట్టెలు తినాల్సి వస్తుంది అని చెప్పేసి ఇక్కడ అన్నం మటన్ తినిపోతాడట. అట్లా మధ్యలో బాడీకి రంధ్రాలు ఉండి మధ్యలో నుండి అట్లా కారితే చాయిస్ మీద పడి చాయిస్ కూడా జంగొచ్చే అవకాశం ఉంటుంది. మా అభిలాష్ బండి మధ్యలో కూడా పొక్కబడ్డది.
ओ
पूरा क्लीन कर रहा है क्या? हाँ।
कल नहीं करेगा,
कल नहीं करे, आज कर रहा है क्या?
नहीं आज कर रहा है, आज कर रहा है।
అన్నాడు 5 అయింది.
ये देखो।
నువ్వు కూడా
మా ఓబులేషు మటన్ కావాలంటే అరకిలో మటన్ తెచ్చుకున్నాం. ఓబులేషు ఎప్పుడు పోతావు ఓబులేషు?
తిండి పోతే
चलो
కావు కావు దలో.
అన్న కలిపి నీ చేతి
వేసుకోవద్దు పరం.
ఏయ్ ఏయ్ ఇక
నువ్వు కలిపి నూనె రాకుండా నాకు అంతే. నేను నూనె తింటే మళ్ళీ ఇప్పుడు అసలే పోతాను కదా అక్కడెక్కడ మరి
ఏముంది, ఐస్ గడ్డలతో కడుక్కున్నాడే.
ఐదు గంట అద్దెలే వీడియో ఇస్తున్నా కాదు.
చేతులు చేతులేరా.
నేను చేతిలో అన్నా కానీ నేను ఇంకోటి అన్నా అన్న లివర్ ఓన్లీ ముక్స్ ముక్సే
ఏం కావాలి
అని చేసుకుంటా ఇక. అన్ననే ఏమంటే అన్న కోపం చేస్తాను
లివర్ అది ఒకటే ఉంది.
కానీ వాడు
తమ్ముడు? తిని కూర ఎట్లుందో చెప్పాలి. నీకు వీడియో ఆన్ చేస్తే మాటలు రావేంద్రా?
మ్యూట్ పెడతాను.
అదే మ్యూట్ అవుతాను ఎందుకు అట్లా?
బొక్కలే వీడు
బొక్కలేలా మొత్తం మెత్తటి చేసిండు.
లంజా కొడుకు.
ఓర్ని పాడుగాను.
నువ్వు చెప్పు అనే తీస్తానమని.